హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో చూడడం ద్వారా మీకు gold ఏమంటే ఇది gold గురించేనండి. చాలామంది gold coins లేకపోతే జ్యువెలరీ ఇవన్నీ పెట్టుకొని ఉంటారు. ఒక అవసరానికి దాన్ని అమ్మాలంటే ఎక్కడ అమ్మాలి తెలియకుండా కష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పే ప్లేసెస్లో కనుక మీరు ఇచ్చినట్లయితే మీకు ఒక మంచి అమౌంట్ వస్తుంది. అసలు ఎలా అమ్మాలి, ఏం చెయ్యాలి, ఇవన్నీ క్లియర్గా చెప్తాను. ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, చాలా రోజులుగా చాలామంది అడుగుతున్నారండి, మేము gold coins కొని పెట్టుకొని ఉన్నాం, వీటిని ఎక్కడ ఇవ్వాలి, మాకు తెలియడంలా చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. అందువలన ఈరోజు మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళకి యూజ్ అవుతుందండి ఈ వీడియో. మనకెందుకులే అని అనుకోకుండా చూడండి, ప్రతి ఒక్కరికి యూజ్ అయింది, సరేనా? నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఎందుకు షేర్ చేయమంటున్నానంటే ఇంకొంతమందికి కూడా ఉపయోగపడుతుంది అనమాట ఈ విషయాలు. అందరికీ తెలిసి ఉండాలని ఉండదు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఇప్పుడు మనం చెప్పడం వలన, షేర్ చేయడం వలన వాళ్ళు చూసి తెలుసుకుంటారు, సరేనా? అందులో కొంతమందికైనా యూజ్ అవుతుంది, అందుకని షేర్ చేయండి. అలానే మన ఛానల్ గురించి మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి, సరేనా? ఇంకా మంచి మంచి వీడియోస్ ముందు ముందు పెడతాను. వీక్లీ టూ వీడియోస్ అన్నా పెట్టాలని ట్రై చేస్తున్నానండి, చూద్దాం ఎలా ఉంటుందో, సరేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. ఏమంటే చాలా రోజులుగా అడుగుతున్నారండి మన వీడియోస్లో, అమ్మ మేము gold coins కొని పెట్టుకున్నాము, వీటిని ఎక్కడ ఇచ్చి మనీ చేసుకోవాలి తెలియట్లా చెప్పండి అని. అప్పుడు నేను చెప్పేదాన్ని ఆర్ gold అని చెప్పేదాన్ని. అక్కడ ఇస్తే కనుక ఆ రోజు ఎంతో ఒక గ్రాముకి ఎంతో అంత కాస్ట్ ఇచ్చేస్తారు. సెవెన్ థౌజండ్ అనుకోండి, సెవెన్ థౌజండ్ ఇస్తారు అని చెప్తూ ఉన్నాను. ఇప్పుడు ఇంకా కొన్ని కంపెనీస్ వచ్చినాయండి. మరి ఆంధ్రాలో ఉన్నాయా నాకు తెలియలా, కనుక్కోండి నేను చెప్పే కంపెనీస్ ఉన్నాయని. మీకు అవసరపడితేనే, లేకపోతే లేదు. ఇప్పుడు చాలా కంపెనీస్ రావడం వలన మనకి ఎక్కువ ప్రాబ్లం లేదు, ఈజీగా అమ్మేసి మనీ చేసుకోవచ్చు. ఏమంటే కొంతమంది ఏం చేస్తారు, ఒక ఎమర్జెన్సీకి మన నగల్ని తీసుకెళ్ళి డబ్బు కావాలి, డబ్బు ఆ సమయంలో మన చేతిలో ఉండదు, అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళే కదా, ఆ టైంకి ఉండదు. ఒక్కోసారి ఉన్న వాళ్ళకి కూడా క్యాష్, లిక్విడ్ క్యాష్ అనేది ఉండదండి. వాళ్ళ ప్రాపర్టీస్లోనో బిజినెస్లోనో అలా పెట్టేసి ఉంటారు. సడన్గా ఒక పెద్ద అమౌంట్ కావాలి బిజినెస్కి, అప్పుడు వాళ్ళ దగ్గర మనీ ఉండదు. వాళ్ళు కూడా ఏం చేస్తారంటే gold కొని పెట్టుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు gold కొనటం ఎందుకంటే వేసుకోవచ్చు, ఒక అవసరానికి మనకి ఎవరి దగ్గర వెళ్ళకుండా ఆ అవసరానికి గోల్డ్ని పెట్టి మనీగా చేసుకొని మళ్ళీ మనకు మనీ వచ్చినప్పుడు దాన్ని విడిపించుకోవచ్చు అని కూడా ఒక పా పాదుగాపంటే తెలుగులో ఒక జాగ్రత్త కోసం కూడా gold కొని పెట్టుకుంటారనమాట, అవసరానికి ఉపయోగపడిద్దని. అంతేగాని ఇప్పుడు ఈ gold, అందుకే నేను ఏం చెప్తానంటే వీలున్నంత వరకు కొంత గోల్డ్ని దాచిపెట్టుకోండి, కొని పెట్టుకోండి, మనకేమన్నా అవసరం వచ్చినప్పుడు ఎవరి దగ్గర మనం వెళ్ళి నుంచోనక్కర్లా అని అందుకే చెప్పేది. ఏమంటే మనకు సడన్గా మనీ కావాల్సి వచ్చింది అనుకోండి, వెళ్తే ఇష్టం ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు, తిప్పిస్తూ ఉంటారు. రేపు రండి, ఎల్లుండి రండి అంటారు, చెప్పరు ఒకేసారి. లేదండి మా దగ్గర లేదు అని చెప్పినట్లయితే మనం వేరే దగ్గర ట్రై చేసుకుంటాం. అలా చెప్పకుండా తిప్పించి తిప్పించి తర్వాత మెల్లగా చెప్తారు, ఇంత ఇంట్రెస్ట్ మీకు ఇష్టమేనని. ట్వంటీ రూపీస్ టెన్ రూపీస్ అంటే మనం కట్టగలమా? లేదంట. అది ఫస్టే చెప్తే మనం ఎక్కడన్నా చూసుకుంటాం. ఇలా ఒక్కొక్కళ్ళు ఇంట్రెస్ట్ కోసం తెప్పిస్తూ ఉంటారు, తక్కువ ఇంట్రెస్ట్కి ఇవ్వరు. కొన్ని సమయాల్లో మన అవసరం అలాంటిది అనమాట, పర్వాలేదు ఎక్కువ ఇంట్రెస్ట్ అయినా అని తీసుకుంటూ ఉంటాం. తీసుకున్న తర్వాత కష్టపడుతూ ఉంటాం. ఇలా కాకుండా మన దగ్గర gold ఉందనుకోండి, ఎవరి దగ్గర అంత ఇంట్రెస్ట్కి మనం తీసుకోకర్లా. బ్యాంక్లో పెడితే తక్కువే, సెవెంటీ ఫైవ్ పైసాను ఎయిటీ పైసాను ఇట్లా వన్ రూపీ లోపలే ఉంటుంది. అది ఈజీగా మనం మంత్లీ మంత్లీ కట్టి అలాగలా విడిపించుకోవచ్చు. మార్వాడి షాపులో అంటే టూ రూపీసే ఉంటుంది, అది కూడా పర్వాలా. టెన్ ట్వంటీ కంటే ఈ టూ రూపీస్ ఇది పర్వాలేదు కదండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు కొంత gold పెట్టుకోండి. ఇలా ఏం చేస్తారంటే ఎందుకు ఎవరి దగ్గరకు వెళ్ళడం, మన దగ్గర gold ఉందని చెప్పేసి పెట్టేసి విడిపించుకుంటూ ఉంటారు. చాలామంది మార్వాడి షాప్లో ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అడిగిన అమౌంట్ని ఈ మార్వాడీస్ అనేవాళ్ళు పాన్ బ్రోకర్స్ అంటారు కదా, ఇస్తారు. ఇదే బ్యాంకులో అనుకోండి మనం అడిగినంత ఇవ్వరు. దాన్ని చూసి ఇప్పుడు సెవెన్ థౌజండ్ అనుకోండి, వాళ్ళు ఇచ్చేటప్పుడు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా తగ్గించిస్తారనమాట వన్ గ్రామ్కి. వీళ్ళు అలా కాదు. ఇప్పుడు బ్యాంక్లో పెట్టామనుకోండి ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చారనుకోండి, మనకు సెవెంటీ థౌజండ్ కావాల్సి ఉంటుంది. ఇంకా ట్వంటీ థౌజండ్ ఏం చేస్తాం, ఇంకొకరి దగ్గర అప్పు చేస్తాం, మళ్ళీ ఇక్కడ ఒక అప్పు అక్కడ ఒక అప్పు అని చెప్పేసి ఈ మార్వాడి షాప్లో అడుగుతారు, సార్ ఇంకొంచెం ట్వంటీ థౌజండ్ టెన్ థౌజండ్ వేసి ఇవ్వండి మాకు చాలదంటే వాళ్ళు ఇస్తారు. బ్యాంకులో అయితే అలా ఇవ్వరు. అందుకని ఎక్కువ మంది మార్వాడి షాప్స్లో పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇలా పెట్టేసి అవసరానికి కొన్నిసార్లు ఏమవుతుంది, మనం అనుకున్న డబ్బు రాదు, టైట్గా ఉంటుంది అనమాట. అలాంటి టైంలో మన ఇంట్రెస్ట్ కూడా కట్టం నెల నెల. ఇంకేమైంది, వన్ ఇయర్ అవగానే ఏం చేస్తారు, విడిపించుకోమని నోటీసులు పంపిస్తారు. అప్పుడు కూడా మనం విడిపించుకోలేదండి, వాళ్ళు వేలంలో వేసేస్తారు, ఇంకా మన gold మనకి రాదు. అలాంటి టైంలో మనం అక్కడ ఇక్కడ అడుగుతూ ఉంటాం, కొంత మనీ ఇవ్వండి మేము విడిపించుకొని మళ్ళీ పెట్టిస్తామంటే ఎవరిస్తారు, ఎవరు ఇవ్వరు అనమాట. అందువలన దానికి ఒక ఇంట్రెస్ట్ వేస్తారు. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి కంపెనీస్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఎలా అండి మేము తాకట్లో పెట్టింది వాళ్ళు ఎలా విడిపిస్తారంటే చెప్తా, అన్నీ డీటెయిల్గా చెప్తాను. ఇప్పుడు ఆర్ gold ఉంది, నాకు తెలిసి ఒక రెండు కంపెనీలు ఉన్నాయండి, ఇంకా ఉన్నాయి మర్చిపోయా పేర్లు గుర్తులే. ఆర్ gold అనేది ఎప్పటి నుంచో ఉంది, ఇక్కడ Chennai lo ఉంది, తమిళనాడులో ఉంది, ఆంధ్రాలో ఉందా తెలియదు. మ్యాక్స్ gold అనేది కూడా ఉందండి. ఈ రెండిట్లో పెట్టుకోవచ్చు. ఈ మ్యాక్స్ gold గురించి ఈరోజు నేను చెప్పబోతున్నా. Are gold అనేది నాకు ఇంతవరకు ఏం తెలిసిందంటే, ఆర్ గోల్డ్లో మనం తీసుకెళ్ళిస్తే ఆ రోజు ఎంతో అంత మనీ ఇచ్చేస్తారు అని చెప్తూ ఉంటారు. అంటే అమ్మడమే, అక్కడ తాకట్లో పెట్టుకొని మనీ అంతా ఇవ్వరు, అలా చెప్తూ ఉంటారు. ఇప్పుడు కొత్తగా మ్యాక్స్ gold అని కూడా వచ్చింది, దీని గురించి చెప్తాను. ఇది ఎలా అంటే, ఇప్పుడు మీరు మార్వాడి షాప్లోనో బ్యాంక్లోనో పెట్టారు, ఒక ఫైవ్ ల్యాక్స్కి పెట్టారు గోల్డ్ని, దానికి కొంచెం ఇంట్రెస్ట్ పడింది, మీరు విడిపించుకోలేని పరిస్థితి అనమాట. gold పోతుంది, వన్ ఇయర్లో విడిపించుకోకపోతే పోయిద్ది. అలాంటప్పుడు మనం అన్ని చోట్ల వెతుకుంటే మనకు మనీ దొరకదు. అప్పుడు ఏం చేయాలని తెలియకుండా సతమతం అవుతూ కొన్నిసార్లు నగలను వదిలేస్తాం. అలా వదిలేయకుండా ఈ మ్యాక్స్ gold అనే వాళ్ళని సంప్రదించినట్లయితే మీరు వెళ్ళి కలుసుకోని అవసరం లేదండి. దానికి నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేస్తే ఏమంటే ఈ మధ్య తెలిసిన వాళ్ళు ఒకళ్ళు చేశారు, అందుకని నాకు తెలిసింది ఈ విషయం. నేను చెప్తాను, నెంబర్ కావాలంటే మీరు నోట్ చేసుకోండి. ఇదేంది ఫోర్ కదా, ఫోర్ కాదు, ఇన్నిసార్లు చెప్పాలన్నమాట. Four five four five four five four five. ఈ ఫోర్ ఫైవ్ అనేది ఫోర్ టైమ్స్ మనం వేయాల్సి ఉంటుంది. అప్పుడు ఎయిట్ నెంబర్సే కదా వచ్చింది. దీనికి వచ్చి మరి ఆంధ్రాకి ఏం తెలియదండి, జీరో డబుల్ ఫోర్ వేసేసి ఫస్ట్ జీరో డబుల్ ఫోర్ వేసి ఈ ఫోర్ ఫైవ్ ఫోర్ ఫైవ్ అనేది ఇది ల్యాండ్ లైన్ అనుకుంటాను, ల్యాండ్ లైన్కే కదా అలా వేస్తారు, సెల్ నెంబర్కి అయితే వెయ్యరు, ల్యాండ్ లైన్ నెంబరే అనుకుంటా. జీరో డబుల్ ఫోర్ వేసి four five four five four five four five అంటే చేసినట్లయితే, డయల్ చేసినట్లయితే వాళ్ళు తీస్తారు. వాళ్ళ దగ్గర అన్ని డీటెయిల్స్ చెప్తే వాళ్ళు వస్తారు. ఇప్పుడు మీరు బ్యాంక్లోనో మార్వాడి షాప్లోనో ఎక్కడో ఒక చోట పెట్టేశారు, ఇప్పుడు విడిపించుకోలేకపోయారు, వేలంలో పోయిద్ది. ఇది వచ్చేసి ఒక సెవెన్ ల్యాక్స్ gold అనమాట. మనం పెట్టింది ఫైవ్ ల్యాక్స్ అనుకోండి, లేకపోతే six lakhs gold five lakhs పెట్టాం. దీన్ని కనుక అమ్మేస్తే మనకి వన్ ల్యాక్ వచ్చింది, వదిలేస్తే వన్ ల్యాక్ వేస్ట్గా పోయింది. సరే, మనం ఎటు విడిపించుకోలేము, దీన్ని అమ్మేసి వాళ్ళు కట్టాల్సిన అమౌంట్ని కట్టేసి మన ఎక్స్ట్రా వచ్చే మనీని మనం తీసుకుందాం అనుకున్నట్లయితే మీరు ఈ నెంబర్కి కాల్ చేసి వాళ్ళ దగ్గర చెప్పాలి, ఫలానా షాప్లో లేకపోతే ఫలానా బ్యాంక్లో మేము పెట్టాము, మీరు మాకు అది తీసేసుకోరా gold, మిగిలిన బ్యాలెన్స్ అమౌంట్ మాకు ఇస్తారా అని అడిగితే వాళ్ళు ఇస్తామంటారు. మీరు అదే అడ్రస్ మాత్రం చెప్పండి, బ్యాంకు కానీ షాపు కానీ ఎక్కడుందో చెప్పండి, ఫలానా టైంకి రండి మేము అక్కడికి వస్తామంటే వాళ్ళు వస్తారనమాట. వచ్చేసి ఏం చేస్తారంటే, ఇప్పుడు మార్వాడి షాప్లో కానీ, డీటెయిల్డ్గా చెప్తున్నాం, బోర్గా ఉంది అనుకోకండి, మార్వాడి షాప్లో కానీ బ్యాంక్లో కానీ మీరు పెట్టే ముందు వాళ్ళు చూస్తారు, ప్యూరిటీ చెక్ చేస్తారు. ఎలా పడితే అలా ఇస్తే తీసి పెట్టుకోరు కదా. ఈ మధ్య కాలంలో వన్ గ్రామ్ గోల్డ్ని కూడా gold అని చెప్పేసి నవ్వాల్సిన విషయం కాదు. పెట్టేసి ఏమార్చి మార్వాడి షాప్లో నుంచి మనీ తీసుకెళ్ళిపోయారు, వాళ్ళు ఏమారిపోయారు. అందుకని ఇప్పుడు త్వరగా చెక్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ప్యూరిటీ చెక్ చేస్తారు. చెక్ చేసేసి ఎన్ని గ్రామ్స్ ఉందని తూకం వేసేసి దానికి తగినట్లుగా మనీ ఇస్తారు. ప్యూరిటీ ఉంటేనే ఇస్తారు, లేకపోతే రిటర్న్ చేసేస్తారు కదా.
అప్పుడు వీళ్ళు వచ్చే చూస్తారు. ఇప్పుడు వీళ్ళకి ఒక నమ్మకం, బ్యాంక్లో ఊరికే తీసుకోరు, అన్నీ చెక్ చేస్తే తీసుకుంటారు. అప్పుడు ఇది ప్యూరిటీ ఉందని వీళ్ళు వచ్చేటప్పుడే ప్యూరిటీ చెక్ చేసే మిషను, తూకం వేసే అదే ఎన్ని గ్రాములు ఉందని వేయింగ్ మిషన్ అవి తీసుకొని వస్తారనమాట. వచ్చి వాళ్ళని అడుగుతారు ఇది ఎన్ని గ్రామ్స్ అని. మన దగ్గర కూడా రెసిప్ట్ ఉంటుంది, చూపిస్తే ఇప్పుడు ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి, వన్ గ్రామ్ వచ్చి సెవెన్ థౌజండ్ అనుకోండి, అప్పుడు ఎంత వస్తుంది? దగ్గర దగ్గర సెవెన్ ల్యాక్స్ వచ్చింది. మనం ఎంతకు పెట్టుంటాం? ఫైవ్కో సిక్స్ ల్యాక్స్కో పెట్టుంటాం. అప్పుడు అది మనకు నష్టం కదా. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే హండ్రెడ్ గ్రామ్స్కి ఎంత అమౌంట్ అని వేసుకుంటారు. క్యాల్కులేషన్స్ వేసేసి ఓ సెవెన్ ల్యాక్స్ వస్తుంది, మీకు ఫైవ్ ల్యాక్స్ కట్టాలా మీ బ్యాంక్లోనో షాప్లోనో అని చెప్పేసి ఆ gold తీసుకురండి అని చెప్పేసి వీళ్ళు ఆ ఫైవ్ ల్యాక్స్ కట్టేస్తారు. కట్టేసి gold అంతా వీళ్ళు తీసేసుకుంటారు. తీసేసుకొని మిగిలిన బ్యాలెన్స్ ఏముందో అది మనకి ఇచ్చేస్తారు. ఈజీగా అయిపోయింది ప్రాసెస్ కదా. వాళ్ళు మళ్ళీ ఒకసారి ప్యూరిటీ చెక్ చేస్తారు, అలానే తూకం కూడా వేస్తారు, కరెక్టేనా వీళ్ళు చెప్పిన అన్ని గ్రామ్స్ ఉన్నాయా అవన్నీ చూసుకొని మనీ కడతారు, ముందుగానే కట్టారు. తీసుకురండి అని చెక్ చేసేసి తూకం వేసేసి వాళ్ళకి ఇవ్వాల్సిన మనీ ఇచ్చేసి మిగిలిన మనీ మనకి ఇస్తారు. ఇది మనకు లాభం కదా. ఇది ఒక పద్ధతి. ఇంకోటి వచ్చేసి ఏమంటే మనం పెద్ద పెద్ద షోరూంలోకి అదే gold షాప్లోకి వెళ్ళామనుకోండి, ఈ gold తీసుకొని మనం మాకు మనీ ఇవ్వండి అంటే ఇవ్వరు. ఎందుకు ఇస్తారు? దానివల్ల వాళ్ళకి లాభం లేదని చెప్పి ఇవ్వరు. ఇంకేం చేస్తారు, ఎక్స్చేంజ్ చేసుకుంటారా, ఇది ఇచ్చేసి కొత్త gold తీసుకునేటట్టయితే తీసుకోండి అంటారు. అయితే చిన్న చిన్న షాప్స్లో అయితే అదే పాన్ బ్రోకర్ మార్వాడి షాపులు అంటారు కదా, ఇందులో అయితే తీసుకుంటారు. తీసుకొని ఏం చేస్తారంటే చూస్తారు, చూసి వేస్టేజ్ అన్నీ కట్ చేసేసి ఆ తర్వాతే మనకి ఎంత అమౌంట్ అంత ఇస్తారు, చాలా తగ్గించిస్తారు. ఇంకొన్ని షాప్స్లో ఏం చేస్తారంటే ఈ gold వచ్చి స్టోన్స్ ఉంటాయి, అనామిల్ ఉంటుంది, కొన్ని ఏదన్నా వేస్ట్, ఇప్పుడు ప్యూర్ గోల్డ్తో నగలు చేయలేరు కదా, అందులో ఏదన్నా కల్తీలు ఉంటాయి. అప్పుడైతే లక్ అంటారు, అది పెట్టి చేసేవాళ్ళు, అవన్నీ కల్తీలు ఉంటాయి లోపల. అందువలన ఇప్పుడు ఒక ఏడు సెవర్ల నగ పెట్టామనుకోండి, మనం అమ్ముతున్నాం అనుకోండి, ఏడు సెవర్లకైనా అమౌంట్ వాళ్ళు ఇవ్వరు, దాన్ని కరగేస్తారు. కరగేసినప్పుడు మిగిలిన వేస్ట్ అంతా తీసేసి ముద్దగా చేస్తారు. అప్పుడు ఆ ముద్ద రౌండ్గా ఉంటుంది ఉండలాగా, దాన్ని తూకం వేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ gold అనుకోండి, ఇవన్నీ తీసేసి ముద్ద చేసినప్పుడు ఉండ చేసినప్పుడు ఫిఫ్టీ గ్రామ్స్ కాస్త ఫార్టీ సెవెన్ గ్రామ్స్ కూడా అవ్వచ్చు, త్రీ గ్రామ్స్ వేస్టేజ్లో కూడా పోవచ్చు, ఛాన్స్ ఉంది. అప్పుడు వాళ్ళు ఆ ఫార్టీ సెవెన్ గ్రామ్స్కైనా అమౌంటే ఇస్తారు కదా, ఇదంతా వేస్టేజ్ అంతా తీసేసి ఫిఫ్టీ గ్రామ్స్కి ఇవ్వరు. అప్పుడు మనకు త్రీ గ్రామ్స్ లాస్ అయిపోయింది కదా. త్రీ గ్రామ్స్ అంటే ట్వంటీ వన్ థౌజండ్ అనుకోండి, పోయేసిద్ది, మిగిలిన అమౌంట్ ఇస్తారు. వీళ్ళు వచ్చి అలా కరగేయరు అనమాట. కరగేయకుండా తూకం వేసేసి ఎన్ని గ్రామ్స్ ఉంది, హండ్రెడ్ గ్రామ్స్, హండ్రెడ్ గ్రామ్స్కైనా అమౌంట్ ఇచ్చేస్తారు. మనం వేరే షాప్లో చిన్న షాప్స్లో వెళ్తే ఉండ చేసేసి ఇస్తారు, దానివల్ల వేస్టేజ్ పోయింది. వీళ్ళు వచ్చి అలా చెయ్యరంట. ఇది నాకు ఒకళ్ళు చెప్పిందండి, నేను వెళ్ళి ఏ షాప్లో అడగలా తెలుసుకోలేదు, నాకు ఒకళ్ళు చెప్పారు. వాళ్ళు అమ్మేటప్పుడు ఎలా చేశారో అది నేను కనుక్కున్నా, మీకు చెప్దామని. చాలామంది రోజులుగా చాలామంది అడుగుతున్నారు కదా, అందుకని. వాళ్ళు ఒక ఇల్లు కొనటానికి మనీ తక్కువైంది, అందుకని వాళ్ళ దగ్గర ఉన్న జ్యువెలరీ అన్నీ అమ్మేస్తున్నారు. బ్యాంకులో పెట్టి లోన్ తీసుకున్నారనుకోండి, gold లోను, వాళ్ళు కట్టలేరంట నెల నెల, అందుకని అమ్మేస్తున్నారు. ఇల్లు ఫినిష్ చేసే ఇదిలో ఉందన్నమాట. అందుకని ఫినిష్ అవ్వాలంటే మనీ తక్కువైపోయింది, అనుకున్న మనీ రాలా, సరే అమ్మేసి తర్వాత మనం కొనుక్కుందాం, అప్పులు చేయడం ఎందుకని అమ్మేస్తున్నారు. అప్పుడు వాళ్ళు మ్యాక్స్ గోల్డ్లో అమ్మారంట. వాళ్ళు నాకు డీటెయిల్గా చెప్పారు, అది నేను మీకు షేర్ చేస్తాను, మీకు యూజ్ అయిద్దని నేను డీటెయిల్స్ అన్నీ గ్యాదర్ చేశాను. ఇప్పుడు వీళ్ళు వంద హండ్రెడ్ గ్రామ్స్ అంటే హండ్రెడ్ గ్రామ్స్ మనీ మీకు ఇచ్చేస్తారు, మీరు తీసుకొని రావచ్చు. ఇదేనండి విషయం. ఇంకోటి వచ్చి వీళ్ళు మనకి ఇలా మనీ కావాలి, మన గోల్డ్ని ఇచ్చేసి మనీగా చేసుకోవాలనుకున్నప్పుడు నియర్ బై ఎక్కడన్నా మీకు షాపులు ఉన్నాయి, ఆ మ్యాక్స్ gold సెర్చ్ చేసి చూడండి, ఉంటే అక్కడికి వెళ్ళండి. అక్కడికే వెళ్ళాలా మనం అంటే వెళ్ళక్కర్లా, వాళ్ళ షాపుకి కూడా మనం ఎక్క వెళ్ళక్కర్లా. ఏమైందంటే కొన్ని సమయాలు మనం బాగా ఇంత gold తీసుకొని వెళ్తాం, వెళ్ళేటప్పుడు ఎవరన్నా గమనించారనుకోండి సేఫ్టీ ఉండదు. ఎవరి దగ్గర చెప్పకండి మీరు అమ్మే విషయాలు, వెళ్ళే విషయాలు, ఈ షాపు అది అని ఏమి చెప్పకండి. చెప్పకుండా వెళ్ళండి, తీసుకొని జాగ్రత్తగా. ఒక్కళ్ళే వెళ్ళకండి, ఇద్దరు ముగ్గురు వెళ్ళండి, ఇంట్లో మెంబర్స్ని తీసుకొని వెళ్ళేసి షాప్కి వెళ్ళేసి ఇస్తే వాళ్ళు వెంటనే ప్యూరిటీ చెక్ చేసి తూకం వేసేసి మనీ ఇస్తారు, తీసుకొని వస్తారు. ఇందులో కూడా ఒక రిస్క్ ఉంది మీకు, ఎవరిని ఈ రోజుల్లో నమ్మడానికి లేదు. ఇప్పుడు సెవెన్ ల్యాక్ మనీ ఇచ్చారనుకోండి హండ్రెడ్ గ్రామ్స్కి, అది తీసుకొని వెళ్ళేటప్పుడు మనకు సేఫ్టీ ఉంటుందా చెప్పలేము, మధ్యలో ఎవరన్నా కొట్టేయడానికి కూడా ఛాన్సెస్ ఉంది. అందువలన వాళ్ళు ఏమంటారు, మీకు క్యాష్గా కావాలా లేకపోతే అకౌంట్లో వెయ్యాలా అని అడుగుతారు. మీకు క్యాష్ ఒక అవసరం లేకపోతే అకౌంట్లో వేయించుకోండి. సారీ అండి, ఫ్రూట్స్ అమ్మేతను వచ్చారు, మీరు అకౌంట్లో వేయించుకోండి. అకౌంట్లో వేస్తున్నట్లయితే మనం సేఫ్టీగా ఇంటికి రావచ్చు కదా. ఇంత క్యాష్ తీసుకొని వచ్చేటప్పుడు ఏమైనా జరగవచ్చు, ఇదొకటి ఉందా. ఇంకొక విషయం వచ్చి మనం షాప్కే వెళ్ళి gold ఇచ్చేసి మనీ తీసుకోవాలంటే లేదండి. వాళ్ళకి నేను చెప్పాను కదా, నెంబర్కి ఫోన్ చేసి ఫలానా అడ్రస్లో మేము ఉన్నాం, మా ఇల్లు అక్కడ ఉంది, మీరు వచ్చి ఇంటికి వచ్చి తీసుకుంటారా, దయచేసి మాకు ఇంటికి వచ్చే క్యాష్ ఇస్తారా అని అడిగినట్లయితే వాళ్ళు ఏం చేస్తారు, ఇంటికి కూడా వస్తారు కంపెనీ వాళ్ళు. ఇంటికి వచ్చేసి అక్కడే అదే ఈ మిషన్లు అన్నీ తెచ్చుకొని అన్నీ చూసేసి ఆ హండ్రెడ్ గ్రామ్స్కి ఎంత మనీనో అంత ఇంట్లోనే ఇచ్చేసి వెళ్ళిపోతారు. అయితే ఇలా తీసుకునేటప్పుడు కూడా మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒక్కళ్ళు ఉన్నప్పుడు అలా అన్నీ ఇవ్వకండి. అంటే ఆ కంపెనీ వాళ్ళు ఏమైనా చీట్ చేస్తారా అని దాని గురించి కాదు, ఎప్పుడైనా ఇలాంటి పెద్ద పెద్ద అమౌంట్లు తీసుకునేటప్పుడు ఇంట్లో మెంబర్స్ ఉంటే మంచిది మనకి, ఒక్కళ్ళే ఉండకూడదు, లేకపోతే ఇది సేఫ్టీ కాదు.
మనీ తీసుకోవడం అనుకుంటే మీరు అకౌంట్లో వేయమని చెప్పండి, అది మంచిదే కదా. అకౌంట్లో వేసిన తర్వాత ఆ తర్వాత మీరు అదేం చేయాలి, వెంటనే ఒక ఇల్లు కొనటానికి స్థలం కొనటానికి యూజ్ చేస్తున్నామంటే వెంటనే తీసుకోండి, లేకపోతే మనీ కానీ తీసుకుంటామంటే తీసుకొని ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేయండి. ఎక్కువ రోజులు ఇంట్లో పెట్టుకోకండి. అందరికీ తెలిసింది కదా మనం ఇప్పుడు ఒక పెద్ద అమౌంట్ తీసి పెట్టుకుంటున్నామని, దానివల్ల మనకి రిస్క్ ఉండొచ్చు. బ్యాంకులో వేసారనుకోండి, మాకు ఇంకా కొంత టైం పట్టిద్ది, వన్ మంత్ అన్నా పట్టిద్ది, లేకపోతే ఒక ఫిఫ్టీన్ డేస్ అన్నా పట్టిద్ది అంటే అలా పెట్టుకోకండి. ఇప్పుడు మన బ్యాంక్లో ఒక అకౌంట్లో మనకు అకౌంట్లో ఇంత మనీ ఉందనే విషయం తెలుస్తుంది అందరికీ, దానివల్ల ఏమన్నా చేయొచ్చు. అందుకని ఏమంటే మీరు డిపాజిట్ చేసుకోండి, సరేనా? ఎఫ్టీ డిపాజిట్ అండి, ఎఫ్టీ చేసుకోండి. చేసుకొని ఎఫ్డి అంటే సేఫ్గా ఉంటుంది, ఎవరు తీయలేరు. అకౌంట్లో ఉంటేనే ఎలా అన్నా వేసి తీస్తారు మన నెంబర్స్ యూజ్ చేసి. అలా కాకుండా ఎఫ్టీ చేసుకున్నారనుకోండి, మీ మనీ సేఫ్టీగా ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలో, ఎప్పుడు ఇల్లు కొంటున్నారో స్థలం కొంటున్నారో అప్పుడు వెళ్ళి ఆ రోజు వెళ్ళేసి మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చేస్తారు ఎఫ్డి నుంచి తీసి. అది క్యాష్గానో ఎలానో తీసుకోండి. ఇన్ని రిస్కులు ఉన్నాయండి ఒక gold అమ్మడంలో, మనీని తీసుకోవడంలో కూడా చాలామందికి తెలియదు. కొంతమంది అయితే బ్యాంక్ నుంచి gold అంటే నగలన్నీ తీసుకెళ్ళి బ్యాంక్ లాకర్లో పెడతారు. ఇలా తీసుకొచ్చేటప్పుడు మాకు తెలిసిన వాళ్ళు ఆ నగల్ని పోగొట్టేసుకున్నారు, కొత్త నగలు. చాలా రిస్క్ ఉందండి. అలానే మనీ డ్రా చేసి తీసుకొస్తూ ఉంటారు కొంతమంది, అది పోగొట్టేసుకుంటారు. మన వెనకే వాచ్ చేస్తూ ఉంటారు అనమాట, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ కూర్చున్నారు, ఎక్కడ లెక్క పెడుతున్నారు. బ్యాంక్లోనే కొంతమంది ఇలా తిరుగుతూ ఉంటారు, మనకు తెలియదు ఇలా కొట్టేయడానికి. అందుకని ప్రతి విషయం మనం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక అవేర్నెస్ కోసం చెప్తున్నా నేను. మనం ఎలా పడితే అలా ఉండకూడదు, గమనిస్తూ ఉండాలి. అలానే ఒకళ్ళిద్దరు వెళ్ళకూడదు. ఈ బైకుల్లో ఇలా కా బ్యాగుల్లో పెట్టుకొని ఇలా పెట్టుకొని రావడాలు ఇవన్నీ అసలు చెయ్యకూడదండి. జాగ్రత్తగా ఉండాలి మీరు, సరేనా? ఇదొక భయం ఉందన్నమాట బ్యాంక్లో నుంచి తెచ్చేటప్పుడు పెట్టేటప్పుడు ఇవన్నీ. అందుకని ఏ విషయమైనా జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు ఇంటికి వచ్చే ఇస్తారు, ఇంటికి వచ్చేస్తే మనకి సేఫే కదా. బ్యాంకుకి వెళ్ళి తెచ్చు అదే వాళ్ళ కంపెనీకి వెళ్ళి తెచ్చుకున్నా కూడా సేఫ్గా తెచ్చుకోవాలి. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైపోయిందా? ఈ మ్యాక్స్ gold అనేది ఇక్కడ Chennai లో బాగా ఇదిగా ఉందండి ఈ మధ్యకాలంలో, అందరూ అక్కడే పెడుతున్నారు. నాకు చెప్పిన వాళ్ళు అక్కడ పెట్టి అమ్మేశారు. అందుకని నేను మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నా. ఇలాంటి వీడియో చేయాలని నాకు ఐడియా లేదు, రీసెంట్గా నాకు తెలిసింది. ఎందువల్ల చేస్తున్నా అంటే చాలామంది అడుగుతున్నారు, మాకు డౌట్గా ఉంది ఎక్కడ చేయాలి ఎక్కడ అమ్మాలి అని. మీరు ఇలా చిన్న చిన్న మార్వాడి షాప్లో ఇచ్చినట్లయితే మీకు మనీ లాస్ అవుతుంది, వేస్టేజ్ రూపాన్ని తీసేస్తారు. ఇలాంటి కంపెనీస్లో ఉంటే వీళ్ళు కరగేయరు, వేస్టేజ్ తీయరు, అలానే ఇస్తారు అని చెప్పారు వాళ్ళు. మీరు కావాలంటే ఇలా చెయ్యాలంటే డీటెయిల్డ్గా వాళ్ళకి ఫోన్ చేసేసి కనుక్కోండి, ఏమైనా వేస్టేజ్ తీస్తారా, ఏమైనా ఇది చేస్తారా, అన్నీ డీటెయిల్డ్గా అడగండి. అడిగేసి నచ్చినట్లయితే అప్పుడు మీరు ఇచ్చేసి తీసుకోండి. ఎందుకంటే చాలామంది ఇక్కడ నేను చూశానండి, చాలామంది gold coins కొని దాచిపెట్టుకుంటూ ఉంటారు. ఏమంటే నగలుగా కొనరు, మళ్ళీ ఇచ్చేటప్పుడు వేస్టేజ్ పోయింది. ఇలా కాయిన్స్గా కొని బిస్కెట్గా కొని పెట్టుకుంటారు. ఏంటంటే మేము ఫ్యూచర్లో ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఇల్లు కట్టబోతున్నాం, ఇల్లు కొంటాము కడతాము ఏదో చేస్తాము, అప్పుడు మాకు మనీ కావాలి, మనీని అలానే పెట్టుకుంటే ఏమి రాదు. ఇలా గోల్డ్గా కొని పెట్టుకుంటే ఉండే కొద్దీ ఇంక్రీజ్ అవుతుంటుంది, రేట్ పెరుగుతూ ఉంటుంది. అప్పుడు మాకు లాభం కదా. అప్పుడు కొంత మనీ దాచిపెట్టి ఇది అమ్మేస్తే మాకు ఇల్లుకి కావాల్సిన అమౌంట్ వచ్చేసిందని చాలామంది ఇక్కడ చేస్తూ ఉంటారు. అందుకనే నేను మీకు చెబుతున్నా. మీలో కూడా చాలామంది అడిగారు, అందుకని చెప్తున్నా. ఇప్పుడు అర్థమైందా? మీకు ఇష్టం ఉన్నట్లయితే, నేను చెప్పానని కాదు, లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరో చెప్పారని కాదు, మీరు ఆలోచించండి. ఏ విషయం చేసినా సరే ఆలోచించండి. ఒకళ్ళు చెప్పేది గుడ్డిగా నమ్మకండి. నేను చెప్పినా కూడా ఇది మంచిదా చెడ్డదా అని కూర్చొని ఆలోచించి నలుగురిని విచారించి ఓకే దీనివల్ల మనకు లాభం అంటేనే చెయ్యండి. ఏదో వీడియో చూసేసి ఎవరో చెప్తున్నారని వినేసి మీరు దెక్కండి. అన్ని విషయాలు మీరు గ్యాదర్ చేయండి. చేసి ఓకే మనకి మంచి లాభమే అనుకున్నట్లయితే దీన్ని ప్రొసీడ్ చేయండి, సరేనా? ఎప్పుడు నేను చెప్పేది అదేనండి, ఒకళ్ళు చెప్పే మాటలు వినకండి, సరేనా? ఇదే వీడియో, ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వస్తాయి, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.